Praise lord. August పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. సామెతలు ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఉదయకాలం లేచి మనము ఎంత సంపాదించాలి, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవాలి, బిడ్డల కోసం ఎంత ప్రయాసపడాలి, ఆ, మనం ఉదయం లేస్తే ఎన్ని ఇల్లులు కట్టుకోవాలి, ఎంత ప్రయాసపడి ఎంత డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచన కలిగే మనము జీవిస్తామని దేవుని లేఖనాలు ఈ ఉదయకాల సమయంలో మనతో స్పష్టంగా ఆల్- మాట్లాడుతూ ఉన్నాయి. నీకు ఐశ్వర్యము సంపాదించాలనేటువంటి ఆలోచన, అభిప్రాయం నీకు ఉన్నట్లయితే అట్టి అభిప్రాయాన్ని విడిచిపెట్టమంటున్నాడు. ఎందుకంటే అది దేవుని నుంచి నిన్ను దూరం చేసేదిగా ఉంది కనుక ఇకనైనా అట్టి అభిప్రాయాన్ని మనం విడిచిపెట్టి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమెన్.